చాలా మంది దాదాపు ఎనభై చోట్ల మార్చుకొచ్చారు.
అవును. అవునవును. మొత్తం.
ఈ మార్చినటువంటిది అతిపెద్ద మైనస్ అయింది.
హ్మ్. వన్ సెవెంటీ.
పాతవాడు కొత్తవాడిని గెలవనీయలేదు, కొత్తవాడు పాతవాడితో సమన్వయం చేసుకోలేదు.
హ్మ్.
అది తేల్చాలి కదా, స్టిల్ now తేల్చట్లేదు.
హ్మ్. హ్మ్.
ఆ మధ్యన ఏదో అన్నారు మళ్ళీ పాత సీట్లే అని చెప్పేసి.
అంటే సార్ అంటే అది ఇప్పుడు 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 ఇప్పటికిప్పుడు తేల్చాల్సిన సందర్భమా?
ఇప్పుడు తేలిస్తేనే కదా నేను నా నియోజకవర్గంలో నేను ఉంటానన్నప్పుడు నేను డిసైడ్ చేస్తా.
హ్మ్.
నాది కాని నియోజకవర్గంలో ఉన్నప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను విజయవాడలో, నా నా ఫీలింగ్ నాది విజయవాడ అనేది.
హ్మ్. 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 హ్మ్.
నేను వైజాగ్లో పనిచేసా, తిరుపతిలో పనిచేసా, హైదరాబాద్లో పనిచేసా, ఎక్కడ పనిచేసినా ఈ ఊర్లో నా ఏ ఇల్లు లేకపోయినా ఇంతకు ముందు నా ఆ ఊళ్ళో దిగ్గానే ఇది నాది అనే ఒక ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నా ప్రస్థానం అది, అంటే నా స్థానం, నా గమ్య స్థానం అది అనుకుంటా. ఇప్పుడు వైజాగ్ వాళ్ళకి the city of destiny అంటారు, అదే గమ్యం అన్నట్టు.
అంతే. అవును. హ్మ్.
నేను నా ఊరి మీద నా పిచ్చ నాకు ఉంటుంది, ఆ పిచ్చలతోనే నేను బతుకుతా.
హ్మ్. అంతే. అంతే. హ్మ్.
నేను తర్వాత ఎక్కడైనా చేయొచ్చు ఉద్యోగం కోసం, ఉపాధి కోసం, కానీ నా ఫీల్ నా ఊరి మీద ఉంటుంది ఎంతసేపటికి కూడా.
అవును. హ్మ్. హ్మ్. అదే ఒక మదర్ సిటీ అనే ఫీలింగ్. హ్మ్.
ఇదే ఫీలింగు నువ్వు నీ అవతల వాళ్ళకి పంపించావు, పంపించిన వాళ్ళకి అక్కడ అది ఓన్ అని అనిపించట్లేదు ఆడికి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకోటి కష్టం కూడా.
యెస్.
ఇప్పుడు నేనే ఉన్నాను విజయవాడ నుంచి, తర్వాత నేను వైజాగ్ వెళ్తే అక్కడ వాళ్ళందరినీ పరిచయాలు చేసుకోవడానికి ఒక ఏడాది పడుతుంది.
హ్మ్.
అంటే ఒక కనీస పాత్ర పరిచయం.
హ్మ్. హ్మ్.
విజయవాడలో నేను ఏ ఊరికి పోయినా ఏ సందుకు పోయినా పలకరించే వాళ్ళు ఉంటారు, రాజకీయ నాయకుల దగ్గర నుంచి అధికారుల దాకా అనేక మంది పలకరిస్తారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఎందుకు సుదీర్ఘకాలం పాటు అక్కడ